చాలామంది అడుగుతున్నటువంటి విషయం ఏంటంటే, సార్ గ్రూప్ వన్ సిక్స్త్ పేపర్కి మీ క్లాసెస్ ఉపయోగపడతాయి అని అంటారు. ఇది చాలా అద్భుతమైనటువంటి కంటెంట్ సార్. అంటే చాలా చోట్ల మనకి ఎట్లా ఉంటుందంటే ప్రశ్నల సరళి, ఇప్పుడు మొత్తం మనకు పదిహేను ప్రశ్నలు వస్తాయి సార్ గ్రూప్ వన్లో. పది ఏది తెలంగాణ ఉద్యమ చరిత్ర నుంచి ఐదు ప్రశ్నలేమో ఇక్కడ మొదటి దాని నుంచి, తర్వాత ఐదు ప్రశ్నలు, తర్వాత ఐదు ప్రశ్నలు రాయగలిగితే ఈ పదిహేను ప్రశ్నలు పదిహేను ఇంటూ పది నూట యాభై మార్కులు మనకు రావడానికి అవకాశం ఉంది. గతంలో తెలంగాణ ఉద్యమ చరిత్ర ఎక్కడ కూడా లేదు. రెండు వేల పద్నాలుగు తర్వాత రాష్ట్రం సిద్ధించిన తర్వాత మొదటి పేపర్ కాబట్టి ఇలా రావచ్చు అనేది ఒక ఆలోచన. లేదు కొన్ని సందర్భాల్లో ప్రశ్న అనేది తెలంగాణ ఉద్యమ చరిత్రలో ఎలా రావచ్చు అంటే ఒక ఏ అండ్ బి అని ఇలా కూడా రావడానికి ఉండొచ్చు. అంటే ఇది ఒక ఐదు మార్కులకు, బి ఒకటి ఐదు మార్కులకు రావచ్చు. ఇప్పుడు పర్ సపోజు గత ప్రశ్నల సరళి పరిశీలిస్తున్నప్పుడు తెలంగాణ చరిత్ర గతంలో అంటే ఉమ్మడి ఏపీలో ఆంధ్ర చరి ఆంధ్రప్రదేశ్ చరిత్ర అన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ చరిత్ర పేపర్ని పరిశీలిస్తున్నప్పుడు వాళ్ళు ఎలా ఇచ్చారంటే హైదరాబాద్ కాంగ్రెస్ గురించి రాయండి, లేదా వందే మాతరం ఉద్యమం గురించి రాయండి, ప్రీవియస్ ప్రశ్నలు. సో ఒకే చోట పది మార్కుల ప్రశ్న అన్నప్పుడు ఏబి ఇచ్చేసి రెండింటిని రాయండి అని, మళ్ళీ దానికి ఆల్టర్నేటివ్గా లేదా అని పెట్టి మళ్ళీ ఏబి అని ఇచ్చి ఈ రెండు అంశాలు ఐదు ఐదు మార్కులకు రాయండి అని అంటుండు. అయితే జనరల్గా ఉద్యమ చరిత్రలో ప్రశ్నలు ఎలా రావచ్చు అనే విషయాన్ని పరిశీలిస్తే స్పెసిఫిక్గా గ్రూప్ వన్ వాళ్ళకి మన క్లాసెస్ balaji chirraboina యాప్ నుంచి మన క్లాసెస్ ఉపయోగపడతాయా అనేది చెప్తే డెఫినెట్లీ ఉపయోగపడతాయి, ఎలాంటి అనుమానం అవసరం లేదు. ఎందుకు ఉపయోగపడతాయి అనేది చెప్తా చూడండి. balaji chirraboina యాప్ డౌన్లోడ్ చేయండి, మీకు ఉపయోగపడతాయి. ఎందుకు ఉపయోగపడతాయి, ఎలా ఉపయోగపడతాయి అనేది చెప్తా చూడండి. ఇప్పుడు ఏ పేపర్లనైనా గతంలో ఉన్నటువంటి మెయిన్స్ పేపర్లను పరిశీలిస్తున్నప్పుడు మీకు కంటెంట్ దాదాపుగా ఏడు ప్రశ్నలు కంటెంట్ ప్రశ్నలు వస్తే ఒక మూడు ప్రశ్నలు ఒక ఎనాలిసిస్ బేస్లో కాంటెంపరీ ఓరియంటేషన్లో మీకు రావడానికి అవకాశం ఉంటుంది. అంటే ఏడు ప్రశ్నలేమో కంటెంట్ ప్రశ్నలు, మూడు ప్రశ్నలు ఎనలైటికల్ ప్రశ్నలు. ఎలా అంటే ఉదాహరణ తెలంగాణ ఆపరేషన్ పోలో ఉందనుకోండి, గ్రూప్ టూ వాళ్ళకి ఆపరేషన్ పోలో అక్కడ నేతృత్వం వహించింది ఎవరు, ఇక్కడ వహించింది ఎవరు, ఎల్ఆర్ డ్రూస్ ఎవరు, జేఎన్ చౌదరి ఎవరు, మహారాజ్ సింగ్ ఎవరు, ఇలా ప్రశ్నలు రావచ్చు. లేకపోతే షిబివీరో సోచో అని అన్నాం కదా, శివదత్ సింగ్ బేరర్ నుంచి, వీరు అన్నప్పుడు విజయవాడ నుంచి రుద్ర, సోచో అన్నప్పుడు సోలాపూర్ నుంచి చౌదరి, ఇట్లా నాయకత్వం వహించిందని ఇది గ్రూప్ టూ వాళ్ళకి చదువుతాం. కానీ గ్రూప్ వన్ వాళ్ళకి ఆపరేషన్ పోలో నుంచి ఎలా ప్రశ్న రావచ్చు అంటే డెఫినెట్లీ ఇలా ఉండొచ్చు. తెల హైదరాబాదు రాష్ట్రం నుంచి అంటే హైదరాబాదు రాజ్యం అనేది ఇక్కడ విలీనం అయిపోయే సందర్భానికి దానిని సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఏదైతే ఉందో దానిని విలీన దినమని భావిస్తారా, విమోచన దినమని భావిస్తారా, విద్రోహ దినమని భావిస్తారా అన్నప్పుడు ఈ ఓవరాల్ కాన్సెప్ట్ అనేది, ఈ కంటెంట్ కాన్సెప్ట్ పనికిరాదు. దానిపైన మళ్ళీ ఓవరాల్గా ఎవరైతే క్లారిటీగా అందిస్తారో ఆ ప్రశ్నకి అనాలిసిస్ అప్పుడు పనికి వస్తుంది. లేదు తొలి తెలంగాణ ఉద్యమంలో కాంగ్రెస్ పాత్రని విశ్లేషించండి, లేకపోతే మలిదశ తెలంగాణ ఉద్యమంలో కాంగ్రెస్ పాత్ర ఏంటి, ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కదా సార్. సో that మీరు కంటెంట్ తీసుకున్నా కూడా ఇలాంటి వాటికి కంటెంట్ బేస్లో కూడా రాయొచ్చు ఇలా ఉన్నప్పుడు. లేదు ఆ రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ప పదమూడేండ్లు ఆల్మోస్ట్ ఆల్ పద్నాలుగేండ్లు అంత లేట్ కావడానికి తెలంగాణ రాష్ట్రం ఒక ఉద్యమ పార్టీగా తెలంగాణ రాష్ట్ర సమితి ఆవిర్భవించినప్పటికీ వారు దాని వైఫల్యాలని పేర్కొనండి లేదా విమర్శిస్తూ రాయండి. ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ రెండు వేల ఒకటి ఏప్రిల్లో స్టార్ట్ అయినటువంటి పార్టీ రెండు వేల పద్నాలుగు దాకా ఎందుకు రాష్ట్రాన్ని సిద్ధించలేకపోయింది అంటే ఈ తరహా ప్రశ్నలు ఇక్కడ ఉన్నటువంటి గవర్నమెంటు ఇక్కడ ఉన్నటువంటి అంశాల ఆధారంగానే ప్రశ్నల నిర్మాణం ఉంటుంది. కాంటెంపరరీ ప్రశ్నలు ఏ పేపర్లో అయినా మెయిన్స్ పేపర్లో ఒక రెండు మూడు ప్రశ్నలు ఎనలైటికల్గా కాంటెంపరరీ ఇష్యూస్ని బేస్ చేసుకునే ఉంటాయి. సో మిగతా ఏడు ప్రశ్నలు మాత్రం కంటెంట్ నుంచి వస్తాయి. ఆ కంటెంట్ని ఎలా గుర్తుపెట్టుకోవాలో, ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలో మీకు బాలాజీ చిరమైన యాప్ ఇచ్చింది. చాలా నీట్గా నిశితంగా ప్రతి అంశాన్ని పరిశీలిస్తూ అవసరమైనటువంటి అవసరమైనటువంటి చోట వీడియోస్ని ప్రొవైడ్ చేసింది, ఇమేజెస్ని ప్రొవైడ్ చేసింది, కోడ్స్ని ప్రొవైడ్ చేసింది, ఒక అంశాన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలో చెప్పింది, సిలబస్ టు సిలబసే ఇచ్చింది, అన్నెసెసరీ ఎక్కడ కూడా ఇవ్వలే. సో జనరల్గా గ్రూప్ టూ వాళ్ళకి ఎలా ఉంటుందంటే అన్నీ కూడా చదువుకోవాలి, కానీ గ్రూప్ వన్ వాళ్ళకి సిలబస్ నుంచి ప్రశ్న బయటికి పోవడానికి లేదు. అది మీకు సిలబస్ టు సిలబస్ చెప్పినాం కాబట్టి ఇక్కడ ఉపయోగపడుతుంది. అలా అని గ్రూప్ టూ వాళ్ళకు ఉపయోగపడదని కాదు, గ్రూప్ టూ వాళ్ళకి మ్యాక్సిమం గ్రూప్ టూ వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఈ క్లాసెస్ అందించినాం. సో that group one వాళ్ళకి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. తెలంగాణ ఉద్యమ చరిత్రలో మా యాప్ మీరు ఒకసారి డౌన్లోడ్ చేసి ఏదో ఒక ఫస్ట్ ఒకటి పర్చేజ్ చేయండి. సమీకరణ దశ పర్చేజ్ చేసినాక నచ్చుతుంది అనుకుంటేనే you can proceed. లేదు నచ్చలేదు నా పైసలు వేస్ట్ అని అనుకుంటే మేము రీపే చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఓకేనా? Thank you, thank you so much. మరొక వీడియోలో మరింత బెటర్గా కలిసే ప్రయత్నం చేద్దాం.